Welcome to NGK9NEWS. D Vijender Reddy అదనపు జిల్లా కలెక్టర్, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ ఎల్ సుగుణాబాయ్ మరియు సంబంధిత అధికారులతో కలిసి ఏదులాబాద్, అంకుసాపూర్ కొనుగోలు కేంద్రాలను తనిఖీ చేయడం జరిగింది. కొనుగోలు కేంద్రాలను సందర్శించిన ధాన్యం మరియు రవాణా వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇందులో భాగంగా రైతులు తేమ, తాలు మరియు మట్టి పెడ్డలు లేని నాణ్య ప్రమాణాలు కలిగిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలను తీసుకురావాలని రైతులను కోరారు. ఈ విషయంలో రైతులను జాగ్రత్త పడవలసిందిగా సంబంధిత ఈయూలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నిర్ణయించిన నాణ్యత ప్రమాణాలు కలిగిన తేమ శాతం 17% లోపు ఉన్న ధాన్యాన్ని మాత్రమే కొనుగోలు చేయాలని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో కురుస్తున్న అకాల వర్షాల సమాచారాన్ని వెదర్ ఫస్ట్ యాప్ ద్వారా సమాచారాన్ని ఎప్పటికప్పుడు ధాన్యం కొనుగోలు కేంద్రాల ఇన్ఛార్జ్ల ద్వారా రైతులకి సమాచారం ముందస్తుగానే తెలియపరచడం ద్వారా రైతులను అలర్ట్ చేయడం జరుగుతుందని, తద్వారా రైతులు తగు జాగ్రత్తలు ముందస్తుగా తీసుకొని తమ ధాన్యాన్ని తడవకుండా కాపాడుకుంటారని, పాడి కాంట్రాక్టరే కొనుగోలు చేసి ధాన్యాన్ని త్వరితగతిన రైస్ మిల్కి రవాణా చేయడం కొరకు అదనపు వాహనాలకై ఆర్టీఓ అధికారిని సంప్రదించి తగినన్ని వాహనాలను సమకూర్చి ధాన్యం రవాణా చేయవలసిందిగా పాడి కాంట్రాక్టర్కి ఆదేశాలు జారీ చేశారు. కొనుగోలు కేంద్రంలో ధాన్యం కొనుగోలు చేసినప్పుడు అవసరమైన టార్చ్ లైన్లు మరియు తూకం యంత్రాలు, తేమ మీటర్లను తగు మోతాదులో ఏర్పాటు చేయవలసిందిగా జిల్లా మార్కెటింగ్ అధికారిని ఆదేశించడం జరిగింది. కొనుగోలు కేంద్రాలతో తగినంత హమాలీలను ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయాలని మరియు వడ్లు దింపుకునే సమయంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని తెలిపారు.